పాఠాలు నేర్చుకోబోతున్నాం. ఒకరోజు రాజు గౌతమ బుద్ధుణ్ణి, నువ్వు సాధారణ బాలుణ్ణి ఎందుకు ఎంచుకున్నావని అడిగాడు. అతనిలో ప్రత్యేకత ఏం లేదు, అంత పెద్ద సామ్రాజ్యాన్ని అతను నిర్వహించగలిగాడా అని అడిగాడు. అప్పుడు గౌతమ బుద్ధుడు, ఈ బాలుడు యవ్వనంలో 5 కష్టమైన పరీక్షల్లో ఉత్తీర్ణుడయ్యాడు. నువ్వు ఎలాంటి ఆందోళన లేకుండా అతని రాజుగా ప్రకటించొచ్చు అని అన్నాడు. ఒకరోజు ఒక రాజు గౌతమ బుద్ధుడి వద్దకు వచ్చి, ఓ గొప్ప జ్ఞాని, దయచేసి నాకు సహాయం చెయ్యి. నేను ఒక పెద్ద సామ్రాజ్యానికి రాజును, కానీ నాకు పిల్లలు లేరు. నా చుట్టూ చాలా మంది ఉన్నారు, చాలా మందికి చాలా లక్షణాలుంటాయి, కానీ నేను ఎవరిని యువరాజుగా ప్రకటించాలో నాకు అర్థం కావట్లేదు అని అంటాడు. సమర్థుడైన రాజు ఉంటే ప్రజలు కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి సమర్థుడైన బాలుణ్ణి కనుగొనడంలో నాకు సహాయం చేయగలవా అని అడిగాడు. కొంతసేపు మౌనంగా ఉన్న తర్వాత గౌతమ బుద్ధుడు, రాజా, ఒక పోటీని నిర్వహించు అన్నాడు. ఈ పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన యువకుడు మీ నిజమైన వారసుడు అవుతాడని చెప్పాడు. రాజు పరీక్ష ఏంటని అడిగితే గౌతమ బుద్ధుడు రాజు చెవులో పరీక్షలను గురించి చెప్పాడు. రాజుకు ఇది సరిగ్గా జరుగుతుందా లేదా అని అనుమానం వచ్చింది. మీరు ప్రశాంతంగా ఉండాలి, ఈ పరీక్షలో సులభంగా ఉత్తీర్ణత సాధించలేమని అన్నాడు. రాజు గౌతమ బుద్ధుడి మాటలకు అంగీకరించి పోటీని ప్రకటించాడు. ఈ పోటీలో ఎవరైనా పాల్గొనొచ్చు. వాళ్ళు చదువుకున్న వారైనా, నిరక్షరాస్యులైనా, శారీరకంగా బలహీనులైనా లేదా వికలాంగులైనా ఎటువంటి పరిమితులు లేవు. ప్రతి యువకుడికి స్వాగతం. పోటీ రోజు దాదాపుగా 100 మంది బాలురు ప్యాలెస్ వెలుపల గుమిగూడారు. ఈ రోజు మీరందరూ మహారాజును కలుస్తారు. మహారాజుతో ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. కాబట్టి ముందుగా మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవాలని యువకులందరికీ చెప్పబడింది. మొదటి తలుపు ఆట. ఇలా చెబుతూ గది తలుపులు తెరిచి వాళ్ళని రాజు స్నానాల గదికి తీసుకువెళ్లారు. స్నానాల గదిని చూసిన అబ్బాయిలు నోరు వెళ్లబెట్టారు. పాలరాయితో చేసిన ఈత కొలను, వేడి మరియు చల్లని నీళ్లతో నిండిన పెద్ద తొట్టెలు ఉన్నాయి. అందులో పూల రేకులు తేలుతున్నాయి. ఖరీదైన సుగంధ తైలాలు సువాసన గ్యాలరీలో వ్యాపించింది. అందరూ స్నానం చేయడం ప్రారంభించారు. ఈత కొట్టడం మరియు దూకడం ఇలాంటివి చేస్తూ ఆనందించడం మొదలుపెట్టారు. ఇలా చేస్తూ వాళ్ళు సమయం కూడా గ్రహించలేదు. అందరూ స్నానం చేసినప్పుడు అకస్మాత్తుగా ఒక సెంట్రీ వచ్చి మరొక తలుపు తెరిచాడు. ఒక బాలుడు అందరినీ హెచ్చరించాడు. హే సోదరులరా, రెండవ తలుపు తెరుచుకుంది, మనం ముందుకు సాగాలి. కొంత సమయం తర్వాత అందరికీ వారి శరీరాలను శుభ్రపరచుకోవడానికి మృదువైన తువ్వాళ్లిచ్చారు. రెండవ గదిలో పెద్ద అద్దాలు ఉన్నాయి. అందరికీ విలువైన బట్టలు మరియు పరిమళ ద్రవ్యాలు ఇవ్వబడ్డాయి. అబ్బాయిలు అన్ని రకాల బట్టలు ప్రయత్నించడం మొదలుపెట్టారు. తమను తాము ఒకరితో ఒకరు పోల్చుకున్నారు. కొంత సమయం తర్వాత మూడవ తలుపు కూడా తెరుచుకుంది. మూడవ ద్వారం నాలుక రుచి. కొంతమంది ఇప్పటికీ బట్టలు ప్రయత్నిస్తూనే ఉన్నారు. కొంతమంది తదుపరి గదికి వెళ్లారు. ఇక్కడ ఒక రాజభోజనం ఏర్పాటు చేయబడింది. పంచభక్ష పరమాణాలతో అక్కడ ఆహారం సిద్ధంగా రుచికరంగా ఉంది. ఇంత రుచిని ఇంతకు ముందు వాళ్ళు ఎప్పుడూ రుచి చూడలేదు. వెంటనే నాలుగవ తలుపు తెరుచుకుంది.
నాలుగవ తలుపు వినోదం యొక్క మత్తు. గొప్ప సంగీతం వినిపిస్తోంది. దానికి అందమైన నృత్యాలు కూడా తోడయ్యాయి. శ్రావ్యమైన సంగీతం మరియు రెండు వైపులా నృత్యాల అందం యువతను మంత్రముగ్ధుల్ని చేసింది. వాళ్ళు నృత్యంతో మునిగిపోయారు. వారు అక్కడ ఎందుకున్నారో మర్చిపోయారు. కొద్దిసేపటి తర్వాత మరొక తలుపు తెరుచుకుంది. ఐదవ తలుపు సరదా అలసట. ఐదవ తలుపులో మసక వెలుతురుంది. సంగీతం శ్రావ్యమైన ధ్వనిలో ప్లే అవుతోంది. చల్లని గాలి వీస్తోంది. వాళ్ళ ముందు అనేక రకాల రంగురంగుల దుప్పట్లున్నాయి. చాలా సమయం అయింది కాబట్టి అందరినీ కాసేపు విశ్రాంతి తీసుకోమని అడిగారు. ఇతర గదుల నుంచి వస్తున్న అబ్బాయిలు కూడా త్వరగా పడుకున్నారు. అందరూ రోజంతా అలిసిపోయారు కాబట్టి వాళ్ళు వెంటనే నిద్రలోకి జారుకున్నారు. ఇక లాస్ట్ బెల్ మోగింది. కొంతసేపటి తర్వాత అందరూ నిద్రలేచారు. ఒక మంత్రి వచ్చి యువకులతో, ఇప్పుడు మీరందరూ బయలుదేరొచ్చు అని చెప్పాడు. పోటీ ముగిసింది. యువకులు ఆశ్చర్యపోయారు. వాళ్ళు అడిగారు, కానీ సార్, మేము రాజును కలవలేకపోయాం. అసలు మా పరీక్ష ఎక్కడ జరిగింది అని. మంత్రి గది మూలలో ఉన్న ఒక తలుపు చూపించాడు. ఈ చివరి తలుపు అందరికీ తెరిచి ఉందని చెప్పాడు. రాజు మీకోసం పక్క గదిలో వేచున్నారు. కానీ మీలో ఎవ్వరూ పక్క గదికి చేరుకోలేదు. ఇప్పుడు పరీక్ష సమయం ముగిసింది. మీరందరూ మీ ఇళ్లకు వెళ్లిపోండి అన్నాడు. నిజానికి ఒక బాలుడు రాజు గదికి చేరుకున్నాడు. మరుసటి రోజు రాజు ఆ బాలుణ్ణి గౌతమ బుద్ధుడి వద్దకు తీసుకువెళ్లాడు. ఆ బాలుణ్ణి చూసి గౌతమ బుద్ధుడు చాలా సంతోషంగా ఉన్నాడు. అతన్ని ఎంచుకున్నాడు. కానీ రాజు ఆ ఎంపికతో సంతోషంగా లేడు. రాజు ఆసక్తిగా అడిగాడు, మహాత్మా, నువ్వు ఈ పరీక్ష ఎందుకు తీసుకున్నావు? ఈ సాధారణ బాలుడిలో ఆ గుణమేంటి? అతన్ని వెంటనే ఎంచుకున్నావు? దయచేసి నా సందేహాన్ని తీర్చండి. అప్పుడు గౌతమ బుద్ధుడు ఇలా అన్నాడు, రాజా, ప్రతి మానవుడు తన ఇంద్రియాలతో ఈ ప్రపంచం నుంచి ఆనందాన్ని వెతుక్కోవడానికి ప్రయత్నిస్తాడు. మానవుడు కళ్లతో ఆనందమైన శరీరాన్ని చూడాలని, ముక్కుతో సువాసనను, నాలుకతో రుచి చూడాలని, చెవులతో మధురమైన స్వరాన్ని వినాలని, స్పర్శతో మృదువైన ఉపరితలాన్ని తాకాలని అనుకుంటాడు. ఈ కోరిక అతనిలో నిరంతరం ఉంటుంది. ఎందుకంటే అతను ఇలా చేయడం ద్వారా ఆనందం మరియు సంతృప్తిని పొందుతానని భావిస్తాడు. కానీ అది జరగదు. నన్ను క్షమించండి మహాదేవ, మీరు ఏం చెప్పారో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఆనందం మంచి వస్తువుల నుంచి వస్తుందని నాకు అనుభవం నుంచి తెలుసు. అప్పుడు గౌతమ బుద్ధుడు చెప్పినట్టు, కుక్క ఎముకను ఎక్కువసేపు నమిలితే దాని చిగురు నుంచి రక్తం కారడం ప్రారంభమవుతుంది. దానికి ఆ రక్తం రుచి నచ్చుతుంది. ఆ ఎముకలో చాలా రసం ఉందని ఆ కుక్క భావిస్తుంది. అది ఎముకను పదే పదే నమిలి తన చిగుళ్లను గాయపరుచుకుని తరువాత అశాంతి చెందుతుంది. అదేవిధంగా ఒక వ్యక్తి కొంత ఆనందాన్ని అనుభవించినప్పుడు దాన్ని ఆస్వాదించాలనే అతని కోరిక కొన్ని క్షణాల పాటు శాంతిస్తుంది. కోరికతో పాటు మనస్సు కూడా ప్రశాంతంగా మారుతుంది. మనస్సు ప్రశాంతంగా మారిన వెంటనే ఇప్పటికే ఉన్న శాంతి లేదా ఆనందం అనుభూతి చెందడం ప్రారంభమవుతుంది. ఇది శాశ్వత ఆనందానికి మూలం. ఆలోచనల శూన్యత వల్ల, అంటే శాంతి వల్ల ఆనందం కలుగుతుంది, బాహ్య విషయాల వల్ల కాదు. ఎండిన ఎముకకు ఎప్పుడూ రసం పట్టనట్లే ప్రజలకు ఎప్పుడూ వస్తువుల్లో ఆనందం ఉండదు. కానీ అమాయక వ్యక్తి దీన్ని మర్చిపోతాడు. ఈ తప్పు కారణంగా వ్యక్తి చాలా బాధపడతాడు.
గౌతమ బుద్ధుడు ముఖ్యంగా యవ్వనంలో శారీరక సుఖాల కోసం పరిగెడుతున్నప్పుడు ఒక వ్యక్తి యొక్క తెలివితేటలు గందరగోళానికి గురవుతాయని చెప్పాడు. అతని జీవిత ఉద్దేశాన్ని మర్చిపోతాడు. అతను స్వీయ నియంత్రణ మరియు స్వీయ క్రమశిక్షణను కోల్పోతాడు. అతని మనస్సు మరియు శరీరాన్ని బలహీనపరుస్తాడు. అటువంటి బలహీన వ్యక్తి తన సంకల్ప శక్తిని కోల్పోతాడు. కాబట్టి చాలా విచారంగా ఉంటాడు. అతని శరీరం అనారోగ్యానికి గురైనప్పుడు, అతని యవ్వనం గడిచిపోయినప్పుడు, అతనికి ఏమీ మిగలనప్పుడు మాత్రమే అతను శారీరక సుఖాల సత్యాన్ని అర్థం చేసుకుంటాడు. అందువల్ల యువత ఆనందాన్ని వెతుక్కుంటూ వాళ్ళు పెంచుకున్న చెడు అలవాట్లను వదులుకోవడం ప్రారంభించాలి. గౌతమ బుద్ధుడు ఇలా అన్నాడు, శారీరక సుఖాల కోసం పరిగెత్తని వ్యక్తి అప్రమత్తంగా ఉంటాడు. కాబట్టి నేను అబ్బాయిని ఎంచుకున్నాను. చెడు సమయాల్లో కూడా అతని తెలివితేటలు గందరగోళానికి గురికావు. అతడికి ఏకాగ్రత మరియు స్వీయ క్రమశిక్షణ ఉంటుంది. అతను తన ఉద్దేశాన్ని ఎప్పటికీ మర్చిపోడు. అలాంటి యువకుడు సులభంగా జ్ఞానాన్ని పొందగలుగుతాడు. ఈ బాలుడి సాధారణ రూపంలో దాగి ఉన్న ఈ లక్షణాలన్నీ అతనిలో ఉన్నాయి. రాజు ఆ మహాత్మను అడిగాడు, దయచేసి ఒక చివరి సందేహాన్ని పరిష్కరించండి. ఒక వ్యక్తి ఆనందం యొక్క మత్తును ఎలా వదులుకోగలడు? గౌతమ బుద్ధుడు మూడు విషయాలను అర్థం చేసుకోమన్నాడు. మొదటిది, ముందుగా నిశ్శబ్దంలోకి దూకు. ఒక వ్యక్తి ఒకసారి శాంతి, ఆనందాన్ని రుచి చూస్తే అతనికి ఇతర ఆనందాలు నీరసంగా అనిపిస్తాయి. కాబట్టి మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోండి. నిశ్శబ్దం యొక్క ఆనందాన్ని గురించి తెలుసుకోండి. రెండవది, చెడు అలవాట్ల కోరికలను నియంత్రించండి. గౌతమ బుద్ధుడు అలాంటి వాడే, ఒక తెలివైన వ్యక్తి అని చెప్పాడు. తన చుట్టూ అనేక రకాల ఆనందాలు ఉన్న స్వర్గంలో ఉన్నప్పటికీ ఒక తెలివైన వ్యక్తి శాంతపరచడంలో ఆనందాన్ని పొందుతాడు. ఏ భ్రమ కూడా అలాంటి వ్యక్తిని ఓడించదు. ఇక మూడవది, చేతన మనస్సు యొక్క అలవాట్లు. తమ మనస్సును జయించి తమ తెలివితేటలను శిఖరాగ్రానికి తీసుకువెళ్లాలనుకునే యువత తమను తాము విశ్వసించాలి. తమ మనస్సును ప్రశాంతపరిచే అలవాట్లలో నిమగ్నమవ్వాలి. వ్యక్తి తనలోని ఆనందాన్ని తెలుసుకున్నప్పుడు ఇతర భ్రమలు స్వయంచాలకంగా తొలగిపోతాయని చెప్పాడు.